ఫ్రెండ్స్, రాత్రికి రాత్రే ప్రముఖ బ్యాంకు దివాళా, ఆరు నెలల వరకు కూడా విత్ డ్రా నిలిపివేసిన ఆర్బీఐ. అంటే ఆ అకౌంట్ల నుంచి సంబంధించి సేవింగ్స్ అకౌంట్స్ కానీ కరెంట్ అకౌంట్స్ కానీ ఆ బ్యాంకుకి సంబంధించి విత్ డ్రా చేసుకోవడానికి ఆరు నెలల వరకు పర్మిషన్ అయితే నిలిపివేసింది ఆర్బీఐ. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మరో బ్యాంక్ దివాళా, నగదు విత్డ్రా నిలిపివేసిన ఆర్బీఐ, ఖాతాదారులు మరి నష్టపోవాల్సిందేనా? వివరాలు చూస్తే ఇటీవల కాలంలో బ్యాంకుల పనితీరుపై గట్టి నిఘా పెట్టింది ఆర్బీఐ. ఏ చిన్న తేడా వచ్చినా కూడా కఠిన ఆంక్షలు విధిస్తోంది. ఈ క్రమంలో దివాళా అంచుకు చేరుకున్న మరో బ్యాంకుపై ఆంక్షలు విధించింది. అదే మహారాష్ట్రలోని సిర్పూర్ మర్చెంట్ కోఆపరేటివ్ బ్యాంక్. ఈ బ్యాంక్ సంక్షోభంలో కూరుకుపోయిన క్రమంలో తాజాగా నగదు ఉపసంహరణ నిలిపివేసింది ఆర్బీఐ. అలాగే పలు సేవలపై ఆంక్షలు విధించింది. వచ్చే ఆరు నెలల వరకు కూడా కస్టమర్లు తన డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి వీలు లేదు. ఈ నిర్ణయంతో వేలాది మంది డిపాజిటర్లు లో భయాందోళన నెలకొన్నాయి. తమ పొదుపు ఖాతాల్లోని డబ్బులు తీసుకోవడాన్ని నిలిపివేయడంతో నష్టపోవాల్సి వస్తుందని ఆందోళన చెందుతున్నారు. అయితే ఇలా బ్యాంకులపై ఆర్బీఐ ఆంక్షలు విధించడం ఇది తొలిసారి కాదు. గతంలో పిఎంసి బ్యాంక్, ఎస్ బ్యాంకులపైన కూడా నగదు ఉపసంహరణ నిలిపేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు బ్యాంక్ కస్టమర్ల హక్కులు ఏమిటి? ఇప్పుడు సిర్పూర్ మర్చెంట్ కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బ్యాంకుపై ఆంక్షలు విధిస్తున్నట్లు ఆర్బీఐ ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ప్రకటన చేసింది. బ్యాంక్ ఆర్బీఐ అనుమతి లేకుండా ఎలాంటి రుణాలు అడ్వాన్స్ మంజూరు అడ్వాన్సులు మంజూరు చేయరాదని తెలిపింది. అలాగే రుణాలు పునరుద్ధరించడం, అలాగే ఏదైనా పెట్టుబడి పెట్టడం, తాజా డిపాజిట్ల సేకరణ సహా ఏది ఎటువంటి బ్యాంకు లావాదేవీలపై నిర్ణయం తీసుకునేందుకు అనుమతి లేదని తెలిపింది. ప్రస్తుతం సేవింగ్స్ అకౌంట్లు, బ్యాంక్ అకౌంట్లు, కరెంట్ అకౌంట్లు, ఇతర అకౌంట్లు డబ్బులు ఉపసంహరించుకోవడానికి అంటే విత్డ్రా నిలిపేస్తున్నట్లు తెలిపింది. సాధారణంగా ప్రతి ఒక్క బ్యాంక్ కస్టమర్కి చెప్పేది ఏంటంటే, మీరు ఎంతవరకు డబ్బులు దాచినప్పటికీ కూడా పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు దాచినప్పటికీ బ్యాంకు దివాళా తీసినట్లయితే ఖాతాదారులకు ఐదు లక్షల వరకు మాత్రమే డిపాజిట్ ఇన్సూరెన్స్ కవరేజ్ లభిస్తుంది. అందులో డిపాజిట్ దానిపై వడ్డీ మొత్తం కలిపి ఉంటుంది. అంటే మ్యాక్సిమం మీకు ఐదు లక్షల మించి రావు. గతంలో ఈ డబ్బులు రావడానికి కూడా చాలా టైం అయితే పట్టేది. కానీ ప్రస్తుతం ఉన్న కొత్త రూల్స్ ప్రకారం అయితే కనుక బ్యాంకు దివాళా తీసిన తొంభై రోజులు అంటే ఇంచుమించుగా మూడు నెలల్లో అయితే కనుక ఇన్సూరెన్స్ డబ్బులు రావడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా మీరు ఎంత డబ్బులు దాచినా కూడా ఐదు లక్షల వరకు మాత్రమే తిరిగి రిటర్న్ అయితే వస్తుంది.